హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Celebrity Pichollu.
Heroine Vithika Sheru చెల్లి కృతికా షేరు అందరికీ సుపరిచితమే. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ లేటెస్ట్ అప్డేట్స్ ని పోస్ట్ చేస్తూ ఉంటారు ఈ అక్క చెల్లెళ్ళు. అయితే రీసెంట్ గా కృతిక తల్లి కాబోతున్న విషయాన్ని సోషల్ మీడియా పోస్ట్ ద్వారా తెలిపారు. నిన్న ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ మధ్య కృతికాకి అంగరంగ వైభవంగా ఎంతో గ్రాండ్ గా శ్రీమంతం వేడుకని చేశారు. ఈ శ్రీమంతం వేడుకకి సంబంధించి కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేశారు కృతిక. ఆ ఫొటోస్ చూసినట్టయితే వరుణ్, వితిక ఎంతో హ్యాపీగా కృతికాకి శ్రీమంతం వేడుకను చేస్తున్నారు. కృతిక షేర్ చేసిన ఫొటోస్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నెటిజన్స్ కృతికాకి బెస్ట్ విషెస్ తో పాటు తమ బ్లెస్సింగ్స్ ని కూడా అందజేశారు. అంతేకాదు, ఎప్పుడు స్ట్రాంగ్ గా, హ్యాపీగా, హెల్దీగా ఉండి పండంటి బిడ్డకు జన్మనివ్వాలి అంటూ కామెంట్స్ చేశారు. అంతేకాదు, ఈ శ్రీమంతం చూశాక వితిక మీరు కూడా త్వరలో తల్లి అవుతారు అంటూ కామెంట్స్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కృతికా షేరు శ్రీమంతం ఫొటోస్ ని ఇప్పుడు మీరు కూడా చూసేయండి.